హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంగో మా ఊర్లో పక్కన పటేల్ వాళ్ళు కట్టిర్రు. అంటే వాళ్ళు ఫామ్ హౌస్ లెక్క కట్టుకుర్రు అనమాట బావి దగ్గర. ఇగో వాళ్ళ కారు. ఇదైతే ఎంట్రింగ్. ఇల్లు మొత్తం చూపిస్తా, హోమ్ టూర్ ఒకసారి. ఇదైతే ఎంట్రింగ్. ఇక్కడైతే వరండా, వాటర్ పంపు చూడండి. ఇక్కడైతే పార్కు. ఇవైతే పూల చెట్టు చూడండి, నందివర్ధన చెట్లు, ఇవన్నీ షో చెట్లు. ఇదైతే పార్కు. ప్లేస్ అయితే చాలా విశాలంగా ఉంది. ఓన్ ప్లేస్ కాబట్టి మంచిగా కట్టిర్రు.
అది కరుస్తుందని భయానికి ఏమో అవతల.
ఇది పార్కు. ఇదైతే ఎంట్రింగ్ ఇంట్లోకి. ఇవి స్టెప్స్ పైకి ఎక్కడానికి. ఇది మెయిన్ గేట్.
ఇల్లంతా సామాన్ వేస్తే కానీ మంచిగా అనిపిస్తుంది.
లోపల హాల్ ఇది.
బయట గార్డెన్ అది మంచిగా
అన్ని చూపి ఒక్కొక్కటి కిచెన్, పూజ గది, బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ అట్లా.
దేవిన్ రూము,
కిచెన్ పక్కన చెప్పు.
ఎంత మంది వచ్చినా
పక్కనే కిచెన్,
కిచెన్ పక్కన దేవుని రూమ్ అని చెప్పు. వాష్ బేసిన్ చెప్పు.
వాష్ బేసిన్ ఇది. అంతా సామాను. కిచెన్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ నుంచి బయటికి దారి.
ఇక్కడ వాష్ బేసిన్
కాకపోతే చిన్నగా ఉంది వాళ్ళది.
వాష్ బేసిన్ వాష్ బేసిన్
ఇక్కడ వాష్ బేసిన్.
ఎంత మంది వచ్చినా ఇలా మస్తు.
హాల్లో అని చెప్పు, హాల్లో.
హాల్లోని హాలే పెద్దగా ఉంది.
కూర్చోరాదు, తెరసేపు చాయ్ పెడతారు. ఏమొద్దులే. అన్నం తిన్నాక లే,
ఇది first bedroom,
bedroom attach bedroom, ఇది కూడా attach bedroom, bathroom attach.
attach Bathroom, ceiling ఏమంటారు పైన.
Ceiling అదే. సెకండ్ బెడ్రూమ్ అటాచ్, ఇది కూడా ఇది కూడా ఇది కూడా అటాచ్ అటాచ్ బాత్.
ఇది సెకండ్ అటాచ్ బాత్రూమ్. దీనికి కూడా బాత్రూము, డోర్ క్లోజ్ లేదు చూడండి.
మా బట్టల స్వీట్
మా పెద్ద పటేలమ్మ అయితే స్వీట్ ఇచ్చింది. మేము ఫస్ట్ వచ్చినామని అయితే వీళ్ళదే ఇల్లు.
వీళ్ళదే వీళ్ళదే ఐదు. మరి ఇంట్లో పంప ఇచ్చినావా?
ఇది బయటికి చూడండి.
పెద్ద హాల్, ఎంట్రన్స్ హాల్ ఇదే మెయిన్ హాల్.
గట్టిగా చెప్పవచ్చుగా. ఆ. ఇది మళ్ళీ బయటికి గార్డెన్. ఇది సైడ్ గార్డెన్. చుట్టూ ప్లేస్ ఉంది, చుట్టూ తిరగచ్చు. ఇది గార్డెన్. చూడండి ఎంత బాగుందో కదా. నచ్చితే మీకు కూడా ప్లేస్ ఉంటే ఇలా ట్రై చేయండి ఇల్లు కట్టుకోవడం.
అందరం ఉంటే జర సందడి అనిపిస్తుంది.
ఇగో మా వాళ్ళందరూ స్వీట్లు తింటారు. పటేలమ్మ అయితే అందరికి స్వీట్లు ఇచ్చింది.
స్వీట్ కాదు, బిస్కెట్.
ఆ, ఓకేనా.